ఉబర్ సంస్థ మా కష్టాలను పట్టించుకుని కారణంగా విశాఖ జిల్లాలో ఉబర్ సేవలను నిలిపివేసినట్లు సిఐటియూ యూనియన్ నాయకులు జగన్ అన్నారు. శనివారం విశాఖ సిపిఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పాట్నం ఫీజు ముప్పై తొమ్మిది తీసివేయాలని, గతంలో ఇచ్చిన తగ్గించిన రేట్లు పెంచాలని, వే బిల్లులు చూపించాలని, బుకింగ్ you booking యాప్లో ఎస్యూవీని పెట్టాలని, ఇంటర్సిటీ రేట్లు పెంచాలని డిమాండ్ చేశారు. ఇక నెగటివ్ బ్యాలెన్స్ వెయ్యి రూపాయల వరకు అవకాశం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు కుమార్తో పాటు పలువురు ఉబర్ డ్రైవర్లు పాల్గొన్నారు.
ముర్ము గారు ఆవిడకి విలువ లేకుండా పోయింది.
ఆ, ద్రౌపది ముర్ము.
నీకే
ద్రౌపది ముర్ము. ఆయన మన.
జరిగింది అని చెప్తే ఈ రోజున వాళ్ళు పట్టించుకోకుండా గాలికి పంపి గాలికి వదిలేసే పరిస్థితి అన్న పద్ధతిలో ఉన్నారు. జనరల్గా జనరల్ జస్టిస్ ఏంటి? కొమ్ము గాయడం, కొంతమంది పట్ల దురుసుగా వ్యవర్తించడం, అలాగే వాళ్ళ పద్ధతి ప్రకారం ఇవ్వకుండా వాళ్ళకి ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో డ్రైవర్స్ వాళ్ళకి మినిమం ఉంచాలి. వాళ్ళతో మాట్లాడదామంటే మేము పైకి రాసి పంపుతాం.
గత ఆరు రోజుల నుంచి ఊబర్ డ్రైవర్ కమ్ ఓనర్స్ సమ్మె చేస్తూ ఉన్నారు. ఆ సమ్మెకే ఈరోజు విశాఖపట్నంలో ఉండే కార్మిక ప్రజా సంఘాలన్నీ కూడా మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. వాళ్ళు చేస్తున్న సమ్మె వాళ్ళేం కొండం కోరికలేం అడగట్లేదు. ఒక మాటలో చెప్పాలంటే పది నుంచి పదిహేను లక్షల వరకు పెట్టుబడి పెట్టి ఉన్నత చదువులు చదువుకొని ఈరోజు ఫైనాన్స్లో కార్లు తీసుకొని ఈరోజు ఊబర్కి లింక్ చేస్తే ఊబర్ గతంలో ఇచ్చిన రేట్లని ఇమ్మని అడుగుతూ ఉన్నారు. ఎప్పుడైనా ఏ కంపెనీ అయినా ప్రభుత్వం అయినా జీతాలు కానీ రేట్లు కానీ గతం కంటే రేట్లు పెంచాలి లేదా అదే రేట్లు ఉంచాలి. కానీ ఊబర్ యాజమాన్యం రేట్లు తగ్గించింది. ఇది ఒకటే కాదు, యాక్చువల్గా ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలనుకుంటే దాని మీద ఎంఆర్పి రేటు షో చేయాలి. కానీ ఊబర్ డ్రైవర్కి నేను ఒక్కడి నుంచి ఇంకో దగ్గర ట్రిప్ తీసుకెళ్తే ఎంత వస్తుందో తెలియని పరిస్థితి ఈరోజు ఎవరేస్తున్నారు. దీనిపైన ఆల్రెడీ ఇంతకుముందు డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ దగ్గర మీటింగ్ జరిగేటప్పుడు ఆయన స్పష్టంగా చెప్పాడు, ఆ రకంగా చేయడం క్రైము అని చెప్పేసి. అంటే చట్టం చెప్తా ఉంది, జిల్లా అధికారులు చెప్తా ఉన్నారు, జిల్లా కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు ఇది క్రైమ్ అని చెప్పేసి. అయినా సరే ఈరోజు ఊబర్ యాజమాన్యం ఆ రకంగా షో చేయట్లేదు. ఏదైతే ఎంత రేట్ వస్తుందో ఈ రోజుకి చెప్పట్లేదు. ఆ రకంగా చెప్పకుండా అలాగే నైట్ రైడ్ చేసేటప్పుడు ఫిఫ్టీ పర్సెంటేజ్ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు అడుగుతున్న డిమాండ్ కూడా గతంలో అమలు చేసింది ఊబరు, ఇప్పుడు దాన్ని తీసింది, దాన్ని అమలు చేయమని అడుగుతున్నారు. ఒక మాటలో చెప్పాలంటే గతంలో ఏదైతే అన్నం పెడుతున్నారో ఆ రకంగా ఇప్పుడు అన్నం పెట్టండి అని చెప్పేసి అడగడం ఎంతవరకు తప్పు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అలాగే ఇప్పుడేమో అక్కడ ఎయిర్పోర్ట్ అధికారుల్ని పోలీస్ అధికారులు ఉపయోగించి డ్రైవర్లందరి మీద బెదిరింపుల్ని పూనుకుంటా ఉన్నారు. అంటే ఓనర్ కమ్ డ్రైవర్స్ లక్షల్లో పెట్టుబడి పెట్టి ఈరోజు మీరు బెదిరించడానికి అని చెప్పేసి అడగదలుచుకున్నాం. మోడీ మాట్లాడితే విదేశీ విదేశీ అని మాట్లాడుతున్నారు. ఆయన వెనకాతలు అనేక ఇప్పుడున్న రాజకీయ పార్టీలన్నీ జట్టు కడతా ఉన్నాయి. మేము అడగదలుచుకున్నాం, మరి అటువంటి విదేశీ కంపెనీ అయిన ఊబర్ కంపెనీకి మీరు ఎందుకు అంత అండదండలు ఇస్తున్నారు? ఇక్కడుండే కలెక్టర్ గారు లేదా డిటీసీ గారు ఎందుకు జోక్యం చేసుకోవట్లేదు? కాబట్టి ఎప్పటికైనా జోక్యం చేసుకోండి. జోక్యం చేసుకొని అక్కడ ఉండే డ్రైవర్లతోటి వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేయండి. పరిష్కారం చేసి సమ్మె విరమింపు చేయండి వీలైనంత వేగంగా. మీరు ఆ రకంగా విరమింప చేయకపోతే మొత్తం కార్మిక సంఘాలని, ప్రజా సంఘాలు అన్నిటిని కూడా మద్దతుగా మేము కూడా రోడ్లు ఎక్కవలసి వస్తుంది. అటువంటి పరిస్థితి వస్తే మాత్రం ఈ ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితి రాకుండా చూడాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని, జిల్లా కలెక్టర్ని కోరుతున్నాం.